శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం నలభై మూడో సర్గమునందు ప్రజలు చర్చించుకొనుచున్న విషయములు ఏమి అని శ్రీరాముడు భద్రుని అడుగుట, అతడు సీతాదేవి విషయమున జనాపవాదమును గూర్చి ఆ ప్రభువునికి వివరించుట గురించి తెలుపబడినది. శ్రీరామచంద్ర ప్రభువు సభలో ఆసీనుడై ఉండగా కథాకథన కుశలురు, హాస్య వినోదముల్లో నేర్పరులు వివిధ ప్రదేశముల నుంచి వచ్చి పలు విధములకు కథలను చెప్పుచూ ఆ స్వామిని సేవించుచుండెడి వారు. విజయుడు, మధుమత్తుడు, కాశ్యపుడు, పింగళుడు, కుటుడు, సురాజుడు, కాళీయుడు, భద్రుడు, దంతవక్త్రుడు, సుమాగదుడు మొదలగు వారు మహాత్ముడైన ఆ ప్రభువునకు వినోదాత్మకమైన హాస్య సమన్విత కథలను సంతోషంతో వివరించుచుండిరి. ఈ సందర్భమున ఒక కథాప్రసంగం జరుగుచుండగా రఘురాముడు ఇట్లు పలికెను. భద్ర, అయోధ్య నగరమునందును కోసల రాజ్యమునందలి వివిధ ప్రదేశముల యందును జరుగుచున్న విశేషములేమి? పౌరులు, జానపదులు నన్ను గూర్చి, సీతాదేవిని గూర్చి, భరత లక్ష్మణ శత్రుఘ్నులను గూర్చి, కైకేయి మాతను గురించి ఏమనుకొనుచున్నారు? ఇట్టి సువిశాల రాజ్యమునందు రాజుల గుణఘోషములు గూర్చి ప్రజలు చర్చించుకొనుచుండుట సహజమే కదా. శ్రీరాముడు ఇట్లు పలికిన పిదప భద్రుడు అనువాడు అంజలి ఘటించి ఈ విధముగా విన్నవించెను. మహారాజా, పురవాసులెల్లరూ మిమ్ము గూర్చి గొప్పగా మాట్లాడుకొనుచున్నారు. సౌమ్య పురుషోత్తమ, నీవు రావణుని వధించిన వీరోచిత విజయగాథలను గూర్చి పుర ప్రజలందరూ మరీ మరీ చర్చించుకొనుచున్నారు. భద్రుడు ఇట్లు పలికిన పిదప శ్రీరాముడు అతనితో ఇట్లనెను. భద్ర, యథార్థ విషయములన్నిటినీ పూర్తిగా తెలుపుము. నేను నొచ్చిన కార్యముల విషయమున పౌరులు అనుకొనుచున్న మంచి చెడ్డలను గూర్చి వివరింపుము. వాటిని విన్న పిమ్మట ఈ క్షణం నుండియే మంచి వాటిని ఆచరింపగలను, దోషములను వర్జింపగలను. నీవు నాకు విశ్వాసపాత్రుడవు. పురమునందును జనపదముల ఎందును గల ప్రజలు అనుకొనుచున్న నా దోషములను గూర్చి నిర్భయంగా నిస్సంకోచంగా యథాతథముగా తెలుపుము.
రఘురాముడు ఈ విధంగా అడిగిన అనంతరము భద్రుడు అంజలి కటించి సావధాన చిత్తుడై మహాబాహువైన ఆ ప్రభువునకు ఇట్లు విన్నవించెను. మహారాజా, దయతో ఆలకింపుము. కూడళ్ల యందును, అంగళ్ళ యందును, రాజమార్గముల యందును, వనముల యందును, ఉపవనముల యందును మీ గుణదోషముల గురించి ప్రజలు ఇట్లు మాట్లాడుకొనుచున్నారు. శ్రీరాముడు మహాసముద్రంపై ఒక అద్భుతమైన సేతువును నిర్మించెను. అది ఎంతయో దుష్కరమైన కార్యము. ఇంతకు ముందున్న వారు గాని దేవదానవులు గాని ఇంతటి మహాకార్యమును సాధించినట్లు మనము వినియుండలేదు. ఈ మహావీరుడు దుర్జయుడైన రావణుని అతని సేనాపరివారములను యుద్ధమున సంహరించెను. సహజంగా చిత్తచాంచల్యము గల వానరులను, భల్లూక వీరులను, క్రూర స్వభావము గల రాక్షసులను అతడు అదుపు చేసెను. యుద్ధరంగమున రావణుని పరిమార్చిన పిమ్మట శ్రీరాముడు రోషమును విడిచిపెట్టి సీతాదేవిని స్వీకరించి ఆమెను మరలా తన భవనమునకు తీసుకొని వచ్చెను. సీతాదేవితో గూడి సుఖించుటకై శ్రీరాముని మనస్సు ఎట్లు ఇష్టపడుచున్నది? లోగడ రావణుడు ఆమెను బలవంతంగా అపహరించి తన అంకమున చేర్చుకొని లంకకు తీసుకుని పోయెను. పిదప అతడు ఆమెను రాక్షసుల అదుపులో అశోకవనం నందు ఉంచెను. ఎంతో కాలము పరుల పంచన ఉన్న తన భార్యను రాముడు ఎందుకు యావగించుకొనుచుట్టలేదు? ఇక మనము కూడా మన భార్యల యందు ఇట్టి సహనమునే చూపవలసి చూపవలసి వచ్చును. రాజు యొక్క మార్గమునే ప్రజలు అనుసరింతురు గదా. రాజా, నగరం నందును సకల జనపదముల యందును ప్రజలు ఇట్లు పెక్కురీతులుగా నోటికి వచ్చినట్లు మాట్లాడుకొనుచున్నారు. భద్రుని మాటలను విన్న పిదప శ్రీరాముడు మిగుల ఖిన్నుడై సుహృదులతో భద్రుడు తెలిపిన విషయములు అపకీర్తికరములుగా ఉన్నవి. ఈ విషయంలో మీ అభిప్రాయమేమి అని వచించెను. అంతట వారందరూ ప్రభువునకు శిరసా ప్రణమిల్లి దైన్యముతో, స్వామి, భద్రుడు చెప్పినదంతయు వాస్తవమే, ఇందు సందేహం లేదు అని పలికిరి. శత్రుసూదనుడైన రాఘవుడు వారందరినూ చెప్పిన మాటలను ఆలకించి అప్పటికి ఆ సుహృదులను పంపించి వేసెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు నలభై మూడో సర్గము సమాప్తం.